నమస్తే, welcome to TV999 news. సుప్రీంకోర్టులో జరిగే న్యాయ విచారణలో పశ్చిమ బెంగాల్ కోల్కతా ట్రైనీ డాక్టర్ అభయపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం ఇల్లందు బస్టాండ్ సెంటర్లో భారత కార్మిక సంఘాల సమాఖ్య ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన తెలపడం జరిగింది. ఐఎఫ్టియు ఇల్లందు ఏరియా కమిటీ కార్యదర్శి నరాటి వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి, పిఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి కల్తీ సుభద్ర మాట్లాడుతూ ప్రాణం పోసే డాక్టర్ల ప్రాణాలకే రక్షణ లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 36 గంటలు డ్యూటీ చేసి అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న ట్రైనీ డాక్టర్ అభయను దుర్మార్గులు అమానుషంగా అత్యాచారం చేసి కిరాతకంగా హత్య చేశారని తెలిపారు. స్వాతంత్రం వచ్చి 7 దశాబ్దాలు దాటినా మహిళలపై హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. 10 ప్రదేశాలలో మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ 5న సుప్రీంకోర్టులో న్యాయ విచారణ ఉన్నందున అభయను అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
అన్నలారా, అక్కలారా, కలకత్తా మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి కామ్రేడ్ అభయ ట్రైనీ డాక్టర్గా ట్రైనింగ్ తీసుకుంటూ ఆడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటే తను డ్యూటీలో ఉంటూ పేద ప్రజలకు వైద్యం చేస్తూ ఇంటికి పోకుండా 10 రోజుల పాటు డ్యూటీ చేసి అలసిపోయి హాస్పిటల్లో పడుకున్న ఆమెపై అత్యాచార దుండగులు కాలేజీ ప్రిన్సిపలే సూత్రకర్తగా ఉండి ఆమెపై అత్యాచారం చేయించి మొత్తం కూడా హత్య చేయించినటువంటి దుర్మార్గ పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మటే రేపు రాబోయే సుప్రీంకోర్టు తీర్పులో భాగంగా న్యాయ విచారణ చేయించి దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాం. విషయం ఏంటంటే కామ్రేడ్స్, ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉందో, ఈ రోజు 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మహిళలు రోడ్ల మీద అర్ధరాత్రి పూట తిరిగే పరిస్థితి లేదు. కాలేజీకి వెళ్ళిన మహిళలు తిరిగి వస్తారో లేదో తెలియని పరిస్థితి. అలాగే రోడ్ల మీదకి వచ్చినటువంటి మహిళలు ఇంటికి వస్తారో లేదో తెలియని పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లోకి భారతదేశం నెట్టబెడతా ఉంది. అలాగే ఆడ ఉన్నటువంటి మమతా బెనర్జీ రిలేషన్ అయితే ఎవరైతే ఉన్నారో కాలేజీ ప్రిన్సిపలే ఈ దుండగుడిగా ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాడు. మౌనిక అభయపై ఇన్ని రోజులుగా శిక్ష విధించకుండా దుండగులను కాపాడే ప్రక్రియలో ఈ న్యాయ వ్యవస్థ పనిచేస్తూ ఉంది, రాజ్యం పనిచేస్తూ ఉంది. కాబట్టి తక్షణమే రేపు జరగబోయే దాంట్లో న్యాయ విచారణ చేసి దుండగులను శిక్షించాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ప్రగతిశీల మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోల్కతాలో జూనియర్ డాక్టర్, ట్రైనీ డాక్టర్ అనేటువంటి అభయపై అత్యాచారం చేసి క్రూరంగా హత్య చేసినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి IFTU POW demand చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రేపు సెప్టెంబర్ 5వ తారీఖున సుప్రీంకోర్టు న్యాయ విచారణ జరుగుతూ ఉంది. ఈ న్యాయ విచారణలో చట్ట ప్రకారం నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఐఎఫ్టియుగా పిఓడబ్ల్యూగా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఇల్లెందు బస్టాండ్ సెంటర్లో IFTU POW సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం కొవ్వొత్తులతో చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు న్యాయ విచారణలో అభయపై అత్యాచారం చేసి హత్య చేస్తున్న నిందితులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.